అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే జమ కానున్నట్లు వెల్లడించారు. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతుంది, ఏ ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇప్పుడు తాజాగా మరొక రెండు పథకాల ద్వారా రైతులకైతే ఆర్థిక సాయం చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా మొట్టమొదటి చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద గతంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 13,500 రూపాయలనైతే జమ చేయడం జరిగిందండి. ఇక తాజాగా మనకు గతంలో చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మనకు సీఎం జగన్ గారు అయితే మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి. పెండింగ్ రైతులందరికీ కూడా వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు అంటూ మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో నమోదు చేసుకుని ఉండాలన్నమాట. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండో చూసుకుంటే మనకు మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల ఎకరాల్లో రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారు నష్టపోయినటువంటి పంటను అంచనా వేసి మీరు నమోదు చేయించండి, ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక అధికారులు అయితే ఈ పనిలో ఉన్నారు. ఇక నివేదికలు అందిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. 15,000 నుంచి 12,000 నుంచి మనకు 30,000 వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది.